అందరికీ నమస్కారం, నేను మీ శాంతి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఇప్పుడు మన షాప్లో ఉన్నానండి. ఎందుకు అంటే మన ఇంట్లో ఉన్న త్రీ సీటర్ సోఫా ఒకటి దిగిపోయింది, సీట్ అది. సో కొత్త సోఫా చేసుకుంటున్నాము. సోఫా ఏంటి ఇంత చిన్నగా ఉంది, సరిపోద్దా అనుకుంటున్నారు కదా? లేదండి, దీనికి యాడింగ్ కూడా ఉంది. అయినా సరే కొంచెం చిన్న సోఫా అని చెప్పాలి. టీవీ హాల్లో టీవీకి ఎదురుగా వేయడానికి అనమాట. ఈలోపు మీకు ఇక్కడ సోఫాస్ చూపిస్తాను. ఇక్కడున్న ఈ బ్రౌన్ అండ్ బ్లాక్ సోఫా ఉంది కదా, ఇవి షోరూమ్కి వెళ్ళడానికి రెడీ అయ్యాయి అనమాట. సో మనకు షోరూమ్ సప్లై కూడా ఉంది కదండి హోల్సేల్లో. సో ఆ సోఫాస్ అనమాట ఇవి. మన వాళ్ళు ప్లేవుడ్ రెడీ చేసుకుంటున్నారు, అందుకే ఈలోపు మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇవి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి మన షాప్ నుంచి మనం సేల్ చేస్తామండి. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ సేల్లో మన ఏలూరు ఏలూరు చుట్టుపక్కల వాళ్ళకి ఏంటంటే సిక్స్ థౌసండ్ రూపీస్కి విత్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేద్దాం అనుకుని మేము సేల్ పెట్టాము. మన ఏలూరు వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం మిస్ చేసుకోకండి, ఆఫర్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న త్రీ సీటర్ సోఫాస్ కూడా రెండు మన కనకం రత్నం చేస్తున్నారు. మన వీడియోస్లో ఆల్రెడీ చెప్తూ ఉంటాను కదా మీకు, మనల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు. కనకం రత్నం వాళ్ళ పేర్లు నేను ఎప్పుడు చెప్తుంటాను. వాళ్ళిద్దరు ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్నారనమాట మన దగ్గర. సో ఈ త్రీ సీటర్ సోఫాస్ తయారు చేస్తున్నారు. డిజైన్ చూసారు, బ్యాక్ ఇలా వస్తుంది. ఇలా ఒక్కొక్క సోఫా ఒక్కొక్క డిజైన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ మన సోఫాకి వచ్చేటప్పటికి ఇలా ఎలక్ట్రిక్ వేసి ఫోమ్ వేయాలి. యాక్చువల్గా అయితే స్ప్రింగ్ వేస్తే ఏంటంటే లైఫ్ ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ స్ప్రింగ్ చూస్తున్నారు కదా, ఇది మనం సీట్కి వేసి దానిపైన ఫోమ్ పెడతామన్నమాట. మన ఇంట్లో ఆల్రెడీ ఒక సోఫా ఉందండి, బ్లూ సోఫా. మీరు మన వీడియోస్ చూస్తుంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది. దానికి ఆల్రెడీ స్ప్రింగ్ ఉందన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో దీన్ని కూడా స్ప్రింగ్ వేసి చేద్దాము అనుకుంటున్నాము, కానీ మనకి ఇప్పుడున్న మెజర్మెంట్స్కి ఏంటంటే ఈ స్ప్రింగ్ వేయడానికి సెట్ అవ్వట్లేదు. సో అందుకని ఫోమ్ వేసేద్దాం డిసైడ్ అయ్యి ఇంకా స్ప్రింగ్ పక్కన పెట్టేసాం. దీనికి లాంజర్ తయారు చేస్తున్నారు మన వాళ్ళు. ఇక్కడ ప్లేవుడ్ కట్ చేసుకుంటున్నారు. ఇదేంటంటే మనకి సోఫా కమ్ బెడ్స్ కానీ ఇలాంటి సోఫాస్ చేసేటప్పుడు ఎక్కువ ప్లేవుడ్ వాడతాం అనమాట. ఇక్కడ మీరు చూస్తే పక్కన రిపేర్ సోఫాస్ పెట్టున్నాయి, ఒకసారి చూపిస్తానండి మీకు. మన షాప్లో కొత్త సోఫాసే కాకుండా రిపేర్ సోఫాస్ కూడా ఉంటాయండి. వీళ్ళు ప్లేవుడ్ కట్ చేస్తున్నారు కదా, ఈ లోపు మీకు వీడియో కంటిన్యూ అవుతుందని ఇవన్నీ చూపిస్తున్నాను, మీకు కూడా తెలుస్తుంది కదా అని. ఇవన్నీ రిపేర్కి వచ్చిన సోఫాస్ అనమాట. ఇవన్నీ రిమూవ్ చేసేసి మళ్ళీ కొత్తగా తయారు చేసి కస్టమర్కి పంపిస్తాము. ఇప్పుడు కొత్తగా ఈ ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మనకి గణేష్ సోఫా ఫ్యాక్టరీ అని ఛానల్ ఉందండి, అది కూడా మన ఛానలే. సో ఒకసారి ఆ ఛానల్లో సోఫా మోడల్స్ చాలా ఉంటాయి, ఎవరైనా చూడాలనుకుంటే ఆ ఛానల్లో చూడండి. మాకు వర్క్ జరిగే ప్లేస్ అంతా కూడా పైన షెడ్ ఉంటుందండి రేకులతో, చాలా హీట్ ఉంటుంది. అందుకని వర్క్ లేట్ అయినా పర్లేదు కొంచెం మెల్లగానే చేసి పంపించు అని చెప్పాను. స్లోగా వర్క్ చేసుకుంటున్నారనమాట. మన దగ్గర తయారయ్యే సోఫాస్కి ఏంటంటే ఫ్యాబ్రిక్ కావాలంటే మనం వాళ్ళ కస్టమర్కి నచ్చింది తెప్పించవచ్చు, లేదంటే మన దగ్గర చాలా క్లాత్ రోల్స్ ఉంటాయండి. ఇక్కడ మన దగ్గర ఉన్న ఆ ఫ్యాబ్రిక్స్లో మన కస్టమర్ వచ్చి వాళ్ళకి నచ్చింది సెలెక్ట్ చేసుకొని వెళ్తారు. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, క్వాలిటీస్ కూడా చాలా ఉంటాయి. ఆల్రెడీ ఇంట్లో బ్లూ కలర్ ఉంది కదా ప్రజెంట్ మనం వాడేది, గ్రే వేద్దాం అనుకున్నామండి. కాకపోతే గ్రే కలర్ లేదనమాట. సో అయిపోయింది అన్నారు మా వారు. సో వేరే కలర్ ఉంది శాంతి, చాలా బాగుంది, అది వేద్దాం అన్నారు. సరే అండి వేసేయండి అన్నాను. నేనేంటంటే మళ్ళీ తర్వాత వెళ్ళలేదు, ఇంకా నేను వర్క్లో ఉండి నేను ఇంట్లోనే ఉన్నాను. సో మన వాళ్ళు అయితే సోఫా తయారు చేసేసారు, మీ అందరికీ చూపిద్దామని మా వారిని వీడియో తీయమన్నాను. సో మా వారు వీడియో తీసి నాకు సెండ్ చేశారు. సోఫా తయారైన తర్వాత లుక్ చాలా బాగుంది, ఇప్పుడు మీకు చూపిస్తాను. అది సోఫాలో ఒక చిన్న స్పెషల్ ఉంది, చూపిస్తాను రండి.
ఇదిగోండి మన బుజ్జి సోఫా క్యూట్గా చక్కగా రెడీ అయిపోయింది. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. ఇంట్లో వేసిన తర్వాత కూడా చాలా బాగుంది. ఇది ఒక్కొక్క మొబైల్లో తీస్తే ఒక్కొక్కలా ఉంటుంది కదా, సో అక్కడ షాప్లో తీసినప్పుడు లుక్ ఇలా ఉందన్నమాట. ఒక రకమైన డిఫరెంట్ బ్రౌన్ కలర్ అండి, చాలా బాగుంది అసలు. యాక్చువల్గా సోఫా మెజర్మెంట్ వచ్చి త్రీ సీటర్ అనేటప్పటికి సిక్స్ ఇంటూ త్రీ వస్తుందండి. మనకి అక్కడ హాల్లో సెవెన్ ఫీటే ఉంది. సో టూ ఫీట్ నడవడానికి ఉంచి ఫైవ్ ఫీట్లో తయారు చేసాము. ఇది ఓవరాల్గా లాంజర్తో కలిపి ఫైవ్ ఇంటూ ఫైవ్ వస్తుంది. ఎలా అంటే ఇక్కడ ఈ సోఫాకి బెడ్ అరేంజ్ చేసాము, sofa cum bed with lounger అనమాట. టోటల్గా ఫైవ్ ఇంటూ ఫైవ్ వస్తుంది. చూస్తున్నారా, ఇది ఓవరాల్ లుక్ అనమాట. ఈ మోడల్ నేనే సెలెక్ట్ చేశాను. మా వారికి చూపించగానే బాగుంది, ఇంకెందుకు సింపుల్గా చాలు ఇలాగా అన్నారు. సో అయితే చేసేయండి అని ఇంట్లో మా ముగ్గురం ఓకే అన్న తర్వాత ఇది స్టార్ట్ చేశారనమాట వర్క్. కింద ఐరన్ రాడ్స్ ఉన్నాయి చూసారా, అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. బెడ్ మనం ఎంత బరువు ఉన్న వాళ్ళు కూర్చున్నా ఏం కాదనమాట. చూసారుగా ఇందాక ప్లైవుడ్ కట్ చేశారు, ఎక్కువ ప్లైవుడ్ మీద రన్ అవుతుంది, వెయిట్ ఆపగలదనమాట. సైడ్ చూస్తున్నారా, రిమోట్స్ పెట్టుకోవడానికి వాటికి సైడ్ పాకెట్స్ కూడా పెట్టాము. త్రీ సీటర్ వచ్చింది. ఇంట్లో వేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను, ఇంకా మన ఇంటికి తీసుకెళ్ళిపోదాం. సో కస్టమర్ ఇంటికి ఎలా అయితే వెళ్తుందో అలాగే మన ఇంటికి కూడా వచ్చేసింది. కాకపోతే కస్టమర్ ఇంటికి ఫుల్ ప్యాక్ చేసి పంపిస్తాము, మన ఇల్లు దగ్గరే కదా. సో తీసుకొచ్చేసాము. చూడండి, ఇక్కడ వేసిన తర్వాత హాల్లో లుక్ చాలా బాగుంటుంది. సోఫా కమ్ బెడ్ వచ్చినప్పుడు ఏంటంటే అండి, లెగ్స్ రావు సోఫాకి. బెడ్ అరేంజ్ చేయడం వల్ల మనకు ఆ మోడల్కి ఎవరు చేసినా లెగ్స్ అయితే రావన్నమాట. కింద బుష్లు ఉంటాయి. సో మనం ఏదైనా ఇల్లు క్లీన్ చేసుకోవాలన్నా అటు ఇటు జరపాల్సి ఉంటుంది. ఈ పక్కన ఉన్న లాంజర్ కూడా చూసారా, దీనికి తగ్గట్టుగానే చేయాలి. దానికి కూడా చిన్న బుష్లు వస్తాయి. మనం ఇల్లు క్లీన్ చేసినప్పుడు ఏంటంటే వాటర్ పడకుండా నీట్గా మాప్ పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. జస్ట్ అలా మనం నెట్టితే చాలు, మనం క్లీన్ చేసుకున్నాక మళ్ళీ యాస్టీస్గా పెట్టుకోవచ్చు. హాల్ ఏంటంటే సెవెన్ ఫీట్ వచ్చింది. మనం యాక్చువల్గా సోఫా సిక్స్ ఫీట్ చేయాలి. ఇక్కడ నడవడానికి టూ ఫీట్ ఉంచేసి ఫైవ్ ఇంటూ ఫైవ్లో ఈ సోఫా కమ్ బెడ్ తయారు చేసామన్నమాట. నడవడానికి ప్లేస్ కావాలి కాబట్టి. కానీ ముగ్గురికి ఈజీగా సరిపోతుందండి, చక్కగా చాలా కంఫర్ట్గా ఉంది. ఇంట్లో ఉండి టీవీ చూసేది చాలా తక్కువ అండి. ఒకవేళ ఇంట్లో ఉన్నా ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాను నేను. సో ఎప్పుడన్నా టీవీ చూసినప్పుడు చాలా కంఫర్ట్గా ఉండాలి అంటే మాత్రం ఇలా సోఫా కమ్ బెడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, కన్వీనియంట్గా మనకి. ముగ్గురం కూర్చున్నా సరే చక్కగా సరిపోయింది. ఈ బెడ్ ఓపెన్ చేయడం వల్ల ఏంటంటే మనం కాళ్ళు చాపుకొని రిలాక్స్డ్గా కూర్చోవచ్చు. సోఫా మన ఇంటికి వచ్చి కొన్ని రోజులు అయిందండి. అప్పటి నుంచి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను కానీ నాకు అసలు కుదరట్లా. మన షాప్లో వీడియోస్ తీయడం, ఎడిటింగ్ చేయడం, ఈ వర్క్లో ఉండి నేను ఈ వీడియో ఎడిటింగ్ చేయలేదన్నమాట. సో మొత్తానికి ఈరోజు మీకు చూపించేశాను. ఎలా ఉందండి సోఫా, బాగుందా? క్యూట్గా బుజ్జిగా నాకైతే బాగా నచ్చింది, కరెక్ట్గా సరిపోయింది అనమాట హాల్కి. మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి, రిమోట్స్ పెట్టుకోవడానికి సైడ్ పాకెట్స్ ఇచ్చాము. అలాగే ఆ హ్యాండిల్ సైజ్ కూడా తగ్గించామండి, సన్నగా చేసాము హ్యాండిల్స్, అందుకే ఆ సైజులో వచ్చిందనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి కంటెంట్ తోటి మళ్ళీ మీ ముందుంటాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చి ఉంటే మాత్రం కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా నా ఫ్యామిలీలో ఒకరైపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు take care, thank you for watching.